హలో అండి అందరికీ. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి కాబట్టి శ్రీకృష్ణుడికి ఈరోజు పూజ చేయడం జరిగింది. శ్రీకృష్ణుడికి కావలసిన అలంకరణ వస్తువులు కూడా తీసుకొచ్చి శ్రీకృష్ణుడికి కొత్త బట్టలు అలంకరించడం జరిగింది. కొత్త బట్టలతో పాటు పైన తల మీద నెమలి పింఛం, ఫ్లూట్ ఇవన్నీ అలంకరించడం జరిగింది. శ్రీకృష్ణుడికి ప్రసాదం నైవేద్యాలు పెట్టడం జరిగింది. శ్రీకృష్ణుడికి ఇష్టమైన నైవేద్యం వెన్నతో తయారు చేసిన నైవేద్యం పెట్టడం జరిగింది. ఈ రోజైతే శ్రీకృష్ణుడికి మా ఇంట్లో అన్ని రకాల నైవేద్యాలు పెట్టి మాకు తెలిసిన విధంగా మేము పూజ చేయడం జరిగింది. మీ ఇంట్లో ఎలా చేస్తారో, శ్రీకృష్ణుడికి ఎలా పూజ చేస్తారో, ఎన్ని రకాల నైవేద్యాలు పెడతారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మేము రోజు పూజ చేయడానికి ఇక్కడ ఏర్పాటు చేసుకున్న పూజ కదండి. మేము రోజు ఇక్కడ పూజ చేయడం జరుగుతుంది. ఈ రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి కాబట్టి శ్రీకృష్ణుడికి స్పెషల్గా అన్ని రకాల ప్రసాదాలు, నైవేద్యాలు ఇవన్నీ పెట్టేసి శ్రీకృష్ణుడికి కావలసిన అలంకరణ మొత్తం అలంకరించడం జరిగింది. ఇక్కడ మా శివలింగం కూడా ఈ రోజు గంగాభిషేకం చేయడం జరిగింది. చూస్తున్నారు కదా మహాశివలింగం. ఈ రోజైతే గంగాజలంతో మా మహాశివలింగానికి అభిషేకం కూడా మేము చేసామండి. ఇక్కడ ఆంజనేయ స్వామి, సమ్మక్క సారక్క ఇద్దరు తల్లులు, ఇక్కడ శ్రీకృష్ణుడు భగవానుడు, ఇలా అన్ని రకాల దేవుళ్ళకు మేము ఆ దీపాలు వెలిగించి పూజలు కూడా చేయడం జరుగుతుంది. శ్రీకృష్ణుడికి కీర దోశ కూడా ఇష్టం అండి. అందుకే కీర దోశ కూడా ఇక్కడ ప్రసాదంగా మేము పెట్టేశాము. ఇక్కడ మేము అన్ని రకాల దేవుళ్ళకు పూజ చేయడానికి దేవుడి ఫోటోలు కూడా ఇక్కడ అలంకరించడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇదే మా పూజ గది. చిన్నగా దేవుడి ఫోటోలు పెట్టుకొని మేము రోజు పూజ చేయడం జరుగుతుంది. ఏదో మేము పెద్దగా ఉన్నోళ్ళం కాదు కాబట్టి మాకు తోచిన విధంగా ఇక్కడ పూజ గదిని ఏర్పాటు చేసుకొని దేవుడి ఫోటోలు పెట్టుకొని రోజు ఇక్కడ పూజ చేయడం జరుగుతుంది. మేమైతే భక్తితో రోజు పూజ చేయడం జరుగుతుంది. మీ ఇంట్లో ఎలా చేస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకేనండి, బాయ్.